ఇంకొకటి, Vijay Devarakonda గారు ఒక యాటిట్యూడ్ అయితే మెయింటైన్ చేస్తారు కదా ప్రతి సినిమా ఆడియో లాంచ్లో కూడా. ఈసారి ఆయన ఒక డైలాగ్ చెప్పారు కదా పుష్ప సినిమాలో, ఈసారి ఒక్కసారి నన్ను పెద్ద హీరో అయిపోతాను, ఎక్కడికి వెళ్ళి కూర్చుంటాను అన్నారు కదా, మరి ఎలా ఉంటుందని కూర్చోవచ్చు ఆయన?
ఆయన కూర్చోవచ్చు, తప్పులేదు. ఎందుకంటే యాక్టింగ్ ఆయన బాగానే, అంత ఓవర్ నైట్ స్టార్ అయిపోయే అంత సీన్ లేదు. ఎంతో వెనక ఏదో చేసి ఉంటే తప్ప అంత ఫేమ్ అయితే వచ్చి ఉండదు. ఓన్లీ సింగిల్ సిట్టింగ్లో సింగిల్ మూవీతో వచ్చిన ఫేమ్ కాదు అది. ఏమి వచ్చింది, ఆయన అంత టాప్లో ఉండే పొజిషన్ ఉంది. ఇప్పుడే కదా స్టార్ట్ చేసి, చిన్న చిన్నగా అన్ని జోనర్స్ ట్రై చేస్తే ఖచ్చితంగా టాప్లో ఉండొచ్చు.
Vijay Devarakonda గారు లుక్స్ ఎలా ఉన్నాయి బ్రో? ఇప్పుడు వరకు చూస్తే చాలా కొత్తగా ఉంది, హెయిర్ మొత్తం కట్ చేసి.
కొత్తగా ఉంది, బాగుంది, లుక్ న్యూగా ఉంది. ప్రతిసారి లవర్ బాయ్లోనో ఎలానో ఉండేది, ఇది ఆర్మీ బ్యాక్ డ్రాప్ కదా, బాగుంది ఈ మూవీలో లుక్ అన్నీ.
ఇదొకటి, ఈయన ఇందులో 3 లుక్స్లో కనిపిస్తున్నారు కదా, ఒకటేమో ఆర్మీ ఆఫీసర్, ఒకటేమో జైల్లో, ఇంకొకటేమో
ఒకటి స్పై అని, ఒకటి ఆర్మీ అని, మూడు లుక్స్ బాగున్నాయి. ఆయన బాడీకి అవన్నీ బాగా సెట్ అయినాయి.
బాగా సెట్ అయింది. మరి హీరోయిన్తో రొమాన్స్ అన్నది కామన్గా ఉంటుంది Vijay Devarakonda కి, మరి ఈ సినిమాలో ఎలా ఉండొచ్చు?
ఈ సినిమాలో కూడా ఉంటుంది, ఇంకా తప్పదు. ఎందుకంటే ఆడియన్స్ ఒక హీరో మీద ఇన్ని, బాలకృష్ణ అంటే ఫైట్స్ అని, కొన్ని హీరోస్ కంటే ఇలా డ్యాన్స్లు అని, అల్లు అర్జున్ ఎన్టీఆర్ డ్యాన్స్లు అని, ఇంక Vijay Devarakonda అంటే కొంచెం రొమాన్స్ అని, కిస్ అని, ఎక్స్పెక్టేషన్స్తోనే వస్తారు. ఇంకా సినిమా అంటే ఇంకా అన్నీ కలిసి ఉండాల్సిందేగా.
ఈసారి బాక్స్ ఆఫీస్ అమ్మ మొగుడు అవుతా అవే అవకాశం ఉందా Vijay Devarakonda?
ఉండొచ్చు, ఖచ్చితంగా ఉండొచ్చు.
Thank you bro.
Thank you.